మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
స్థానికంగా అందుబాటులో ఉన్న అన్ని అవకాశాలను వినియోగించుకుంటూ ఆదాయ వనరులను పెంపొందించుకునే దిశగా వినూత్న ఆలోచనలు, పద్ధతులతో స్థానిక సంస్థలు చిత్తశుద్ధితో కృషి చేయాలని తెలంగాణ రాష్ట్ర ఆర్థిక సంఘం చైర్మన్ సిరిసిల్ల రాజయ్య సూచించారు. కేంద్ర రాష్ట్రాల నుండి వచ్చిన గ్రాంట్లతో పాటు అనవసర వ్యయాన్ని తగ్గించుకొని ఆదాయ వనరుల ద్వారా రాబడిని పెంచుకున్నప్పుడే స్థానిక సంస్థల ద్వారా ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తూ వారి జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు అవకాశం ఉంటుందని అన్నారు. మహబూబ్ నగర్ సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం కాన్ఫరెన్స్ హాల్లో బుధవారం ఉమ్మడి జిల్లా స్థానిక సంస్థల అధికారులతో రాష్ట్ర ఆర్థిక సంఘం సభ్యులు ఎం రమేష్, సంకిపల్లి సుధీర్ రెడ్డిలతో కలిసి చైర్మన్ సిరిసిల్ల రాజయ్య సమీక్ష నిర్వహించారు. మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, నాగర్ కర్నూలు కలెక్టర్ బాదావత్ సంతోష్, వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి, గద్వాల కలెక్టర్ బిఎం సంతోష్, నారాయణపేట అదనపు కలెక్టర్ రెవెన్యూలు జిల్లాల వారీగా ఉమ్మడి జిల్లాలో స్థానిక సంస్థల పనితీరు గురించి చైర్మన్ కు వివరించారు. మున్సిపల్ పట్టణాలు, గ్రామ పంచాయతీలలో పారిశుద్ధ్యం, తాగునీటి సరఫరా, వీధి దీపాలు, తడి పొడి చెత్త సేకరణ, పచ్చదనం పెంపు, పన్ను వసూళ్లు, స్వయం ఉపాధి పథకాల అమలు, ప్రజల జీవన ప్రమాణం పెంపు కోసం రిపీట్ ప్రజల జీవన ప్రమాణాల పెంపు కోసం కొనసాగుతున్న కార్యక్రమాలు, గ్రాంట్స్ రూపంలో సమకూరుతున్న ఆదాయం, ఇతర మార్గాల ద్వారా స్థానిక సంస్థలకు అందుతున్న రాబడి తదితర అంశాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. స్టేట్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా విడుదలైన నిధులు, వాటి వెచ్చింపు వివరాలను గణాంకాల ద్వారా వెల్లడించారు.
ఉమ్మడి జిల్లా సమీక్షా సమావేశానికి గారికి, స్టేట్ బ్యాంక్ రాష్ట్ర ఇక్కడికి ఈ కార్యక్రమానికి చేసిన నాగర్ కర్నూలు, గద్వాల్ అండ్ మిగతా జిల్లా పరిషత్ సిఈఓలకు, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాకి సంబంధించి ఈ స్టేట్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా అమలు కాబడుతున్న కార్యక్రమాల సమీక్ష కోసం మన స్టేట్ ఫైనాన్స్ కమిషన్ ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరి స్థానిక సంస్థలు అంటే పరిషత్తు, తర్వాత జిల్లా పరిషత్తు వారి స్వంత నిధులతో పాటు కొంత ఫైనాన్స్ సమీక్ష.
గవర్నమెంట్ not review అంటే రివ్యూ చేపిద్దాం.
గమనించింది, పంచాయతీరాజ్ వ్యవస్థ చాలా పురాతనమైనటువంటిది. మన పక్కనే ఉండేటువంటి రాయల్ నగర్లో ఆ రోజు మొదటి పంచాయత్ సమితిని ఆరంభించారని, షాద్నగర్లో ఆరంభించారనే చరిత్ర మనం చదువుతూ ఉంటాం. అలాంటి పంచాయతీరాజ్ వ్యవస్థలు మనకు రాజీవ్ గాంధీ గారు వారు ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు వారు 73, 74th amendment అని తీసుకొని రావడం జరిగింది. అంటే అంత క్రితం పెద్ద రాజయ్య గారు చెప్పినట్టుగా ఎలక్షన్లు జరిపితే జరిపినట్లు, లేకపోతే లేదు. కానీ ఈ 73rd, 74th amendment వచ్చిన తర్వాత విధిగా 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరపాలి, కొత్త సర్పంచ్లు, కొత్త ఎంపీపీలు, కొత్త జడ్పీటీసీలు, కొత్త జిల్లా పరిషత్ చైర్మన్లు అందరూ కూడా రావాలి అనేటువంటి విధిగా మన కాన్స్టిట్యూషన్లో అమెండ్మెంట్ తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా
చైర్మన్ గారిని కోరుతున్నాను.
సెకండ్ స్టేట్ ఫైనాన్స్ కమిషన్ ఆవిర్భావం తర్వాత మొట్టమొదటిసారిగా ఉమ్మడి మనకందరికీ తెలుసు, స్వాతంత్రం రాక మునుపు ఈ దేశంలో 565 మంది రాజులు, ప్రిన్స్లీ స్టేట్స్ అంటారు, అనేక కష్ట నష్టాలు కోర్చుకొని, అనేక త్యాగాలు కోర్చుకొని, నా దేశంలో నేనెట్లా బానిస, ఈ బానిసత్వ బంధం నుంచి ఈ ప్రజానీకాన్ని విముక్తి చేసి అందరికీ స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు సమానంగా అందాలని ఆ రోజుల్లో స్వతంత్రం వచ్చిన తొలినాళ్లలో ప్రజల నుంచి ఏ రకమైన డిమాండ్ లేకపోయినా, ఏ రకమైన ఒత్తిడి లేకపోయినా, రాజరిక పాలన జరుగుతున్న రోజుల్లో ఆ రాజుల యొక్క ఆస్తిని ఐశ్వర్యాలను తీసుకొని ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వల్ల ఏర్పడ్డ ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని ఈ దేశంలో ప్రజలే ప్రభువులు, మిగతా వాళ్ళంతా వారికి సహాయకులుగా భావించే గొప్ప రాజ్యాంగం, అత్యున్నతమైన రాజ్యాంగాన్ని దేశానికి అందించడం జరిగింది. పూర్వీకులు కేంద్రంలో పట్టుబడి మన దేశ పరిపాలన సాగిస్తా ఉన్న క్రమంలో 5 ఏళ్లకు ఎన్నికలు కావాల్సింది 10 ఏళ్లకు, 12 ఏళ్లకు జరగటం, గ్రామాలలో సమస్యలుగా పరిష్కారం కాకుండా మిగిలిపోతా ఉన్నాయి. అందరూ గ్రామ పంచాయతీలలో, లోకల్ బాడీస్లలో, అర్బన్ రూరల్ లోకల్ బాడీస్లో పనిచేస్తున్న మీరందరూ సోషల్ రిఫార్మర్స్. ముఖ్యమైనటువంటి నౌకరీ చాలా మంది అంటారు పంచాయతీరాజ్లో పనిచేస్తే ఏం చేయలేదు. ఈ మూఢనమ్మకాలను బయట తీసుకొస్తున్నా, ఈ సమాజంలో అశాస్త్రీయంగా జరుగుతున్నటువంటి దురాఘాతాల నుంచి ప్రజానీకాన్ని చైతన్యపరుస్తున్నా అనేటువంటి మాట మనం మదిలో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది అనేటువంటి మాట తెలియజేసుకుంటూ మరి ఈరోజు నిజంగా కూడా
రెండవ State Finance Commission along with my member secretary ఇక్కడికి వచ్చి రివ్యూ చేశాం. రివ్యూకు సహకరించినటువంటి మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్కు, మిగతా 4 జిల్లాల కలెక్టర్లకు నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సూత్ర వాతావరణంలో అనేక విషయాలను చర్చించుకున్నాం.
గ్రామ పంచాయతీలను, మండల పంచాయతీలను, జిల్లా పంచాయతీలను, అర్బన్ లోకల్ బాడీస్ను బలోపేతం చేయడానికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టడానికి తయారు చేయడానికి 73, 74 రాజ్యాంగ సవరణ తీసుకువచ్చి డెమోక్రటిక్ డీసెంట్రలైజేషన్ చేసి ప్రజల వరకు పరిపాలన అందించి వాళ్ళు సూపర్లుగా కాకుండా వాళ్ళే మేనేజర్లుగా ఉండే విధంగా రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నాం. ఈ కార్యక్రమంలో మరి గ్రామ పంచాయతీలు వాళ్ళ రెవెన్యూను వాళ్ళు పెంచుకునే విధంగా, మండల పంచాయతీలు వాళ్ళ రెవెన్యూను వాళ్ళు పెంచుకునే విధంగా, అదే రకంగా మున్సిపాలిటీలు వాళ్ళ రెవెన్యూను వాళ్ళు పెంచుకునే విధంగా ఏమేమి చర్యలు తీసుకోవాలో, ఇప్పుడు అధునాతన పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిని అవలంబింపజేయడానికి మేము కార్యక్రమం డిస్కషన్ చేసుకోవడం జరిగింది. మంచి ఫలితాలు వస్తామని నేను ఆశిస్తూ ఉన్నాను. ఆఫీసర్లు కరెక్ట్గా వాటిని రివ్యూలో వాళ్ళు భాగస్వాములైనారు. అదే కాకుండా వాళ్ళకున్నటువంటి అనేక విషయాల మీద మాకు కూడా అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం చేసినందుకు వాళ్ళకు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎట్టి తిరిగి గ్రామ పంచాయతీలు కానీ లోకల్ బాడీస్ కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడేటట్టు తయారు చేయాలి. కేంద్రం కొంత గ్రాంట్ ఇస్తుంది, సిఎఫ్సి అంటారు. రాష్ట్రం కొంత గ్రాంట్ ఇస్తుంది, ఎస్ఎఫ్సి అంటారు. దీనికి అదనంగా తన సొంత రిసోర్సెస్ పెంచుకునే ప్రయత్నంలో భాగంగా వాళ్ళు పనిచేయాలి. దీనికి యంత్రాంగం సహకరించాలి, దీనికి ప్రభుత్వాలు కూడా సహకరించాలి. ఈ ప్రాంత ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. గ్రామ పంచాయతీలు ప్రజాస్వామ్య వ్యవస్థకు మూల స్తంభాలు. ప్రజాస్వామ్య వ్యవస్థలో గ్రామ పంచాయతీలు కీలకమైన రోల్ పోషిస్తాయి. వాటిని బలోపేతం చేయడానికి అందరం కలిసికట్టుగా కృషి చేయాలి. ఇది ఒక ఎస్ఎఫ్సి బాధ్యత కాదు, ఇది ఒక చైర్మన్ బాధ్యత కాదు, ఇది సమిష్టి బాధ్యత కింద భావించి గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యం, గ్రామాలు మట్టి కాదు మనుషులు అనేటువంటి గురజాడ అప్పారావు యొక్క సూక్తికి అనుగుణంగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించుతున్నాం. దీనికి అపారమైనటువంటి నమ్మకంతో, విశ్వాసంతో ఈ ఎస్ఎఫ్సికి నన్ను చైర్మన్ చేసినటువంటి ప్రభుత్వానికి, ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు అర్పిస్తూ ఉన్నాను. ఎంచేతనంటే గతంలో నిర్లక్ష్యానికి గురైనటువంటి పంచాయతీలు నిర్వీర్యమైపోతున్న దశలో వాటిని బలోపేతం చేయాలని మొట్టమొదటి కమిషన్, స్టేట్ ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటు చేయటం జరిగింది. దానికి ప్రభుత్వానికి మేము ఎల్లవేళ రుణపడి ఉంటాం. మాకు వీలైనంత వరకు ప్రభుత్వానికి మంచి నివేదిక మా సెక్రటరీ కాత్యాయని గారి యొక్క గైడెన్స్లో తయారు చేసి మేము పంపిస్తామనే నమ్మకాన్ని, విశ్వాసాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.